నమస్తే, నేను బాగాత్మండి. ఈరోజు హార్వెస్ట్ చాలా ఉంది నా దగ్గర. అయితే ఫ్రూట్స్, మళ్ళీ కూరగాయలు అవన్నీ ఉన్నాయండి. ఈ వర్షాలు బాగా పడుతున్నాయి కదా, చూసారా చెట్లు కాయలు, ఈ బెండకాయలు చూసారా అవి ఎట్లా ఉన్నాయో, అన్నీ బాగా పెరిగిపోయినాయండి చెట్లు. బాగుంది చూడటానికి, ఎంత గ్రీనరీగా ఎంత బాగుందో. ఇదే ఫస్ట్ కాయటు. అసలు ఇది పింక్ అండి, లోపల కూడా ఎర్రగా పింక్ లాగా ఉంటుంది. ఇదిగా చూసారా, ఈ పువ్వు రాలలేదు, పువ్వు రాలలేదండి. ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్ అక్కడ ఒకటి ఉంది, కోసుకుంటాను. బస్సు రారా బా, బస్సుదా బా. కనపడదు. పద, అటే పద.
ఏం కాదులే.
మొత్తం దొడ్డు పని. ఇవాళ ఇదిగోండి, ఇదిగో కీరా, కీరా వైట్ సిటీ ఉన్నాయి. ఇది కీరా అసలు పూత వచ్చింది 3-4 రోజులు అయిందండి. ఇది కింద వచ్చి ఇదిగో పువ్వు ఓడలేదు చూసారా. ఇది చిన్నదండి. ఇదేంటోనండి పైన నూగు నూగుగా ఉంటుంది గుచ్చుకునేటట్టుగా. ఇది వేరే ఇత్తనం అనుకుంటా. రామఫలం ఫ్లవరు ఇదిగోండి, సీతాఫలం లాగా పువ్వు లాగానే ఉంది ఇది చూసారా. రామఫలం పెద్ద చెట్టేనండి, బాగానే కాస్తుంది. నాకు పూత బాగానే వస్తుంది. ఇదిగో ఇవన్నీ పూత ఉండయి, నిలవాలిగా నిలవండి. ఇవి కొన్ని నిలిస్తే కొన్ని వరకు నిలవు. ఇక్కడ ఇదిగో ఇది వంకాయ ఉంది, తీసేస్తా. వంకాయ అండి. ఈ వైట్ వంకాయలు అయితే ఇప్పుడే జాగ్రత్త చేసుకోవాలండి. ఇప్పుడే ముందేమన్నా కొట్టాలి, నీమ్ ఆయిల్ కానీ ఏమన్నా కొట్టాలి. వర్షానికి తర్వాత పురుగు పడతాం మొదలు పెడతాయి అన్నమాట. ఇక్కడ ఒక కీరా ఉందండి. ఇది నాకు దొడ్డు వచ్చి పడేస్తా. ముళ్ళుండి.
అది గుత్తి బీర అనుకుంటే గుత్తి బీరకాయ. కొంచెం ఉంచడా, చిన్నగానే ఉంది. ఇంకా ఉండాలి ఎక్కడ. ఇదిగోండి కీరాలు. గోంగూర కూడా కోసుకుంటానండి. ఎక్కడ పడితే అక్కడే గోంగూర. ఇంటిపోతాను, బాగా కారిపోతుంది. ఒక నిమ్మకాయ కోసుకున్నా. కూడా కోసుకుంటున్నానండి. ఇదిగో సుక్క కూర. కోస్తుంటే ఆకుకూరలు పెరుగుతాయి. చుక్కు కూర వస్తే భలే వచ్చేస్తుంది. రాకపోతే అయ్యో మాకు రావట్లేదు మాకు రావట్లేదు అంటారు, కానీ వచ్చిందనుకోండి విపరీతంగా వచ్చేస్తుంది చుక్కకూర. చాలండి, ఇంకొక మరి 2-3 సార్లు మళ్ళీ మళ్ళీ కోసుకోవచ్చు. మరి సరిపడా కోసుకుంటే బాగుంటుంది కదా. తోటకూర అయితే టమాటాలు కోసుకోవాలి. ఈ చట్నీ ఉంటుంది, ఈ చట్నీ ఉంటుంది. వాటర్ ఆపిల్ కాదు, ఆపిల్ పేరు చూసారా? ఇది ఆపిల్ వేరండి. పూత విపరీతంగా పడుతుంది. కాయలు కూడా అట్టగే ఉంటాయండి. కాయలు కూడా బాగానే వస్తాయి. ఇది నేను పాత చెట్టు కాదు, నేను కొత్తగా పెట్టుకున్నదేనండి. ఇది రెడ్గా వస్తుంది. రెడ్ యాపిల్ లాగానే రెడ్ కలర్ ఉంటుంది కింద. తయారైనాక వస్తుందేమో, నేను కొన్నప్పుడు ఉంది. ఇదిగోండి ఇంకొక చెట్టు ఉందండి. అది 2 చెట్లు ఉన్నాయి ఇక్కడ.
ఇదిగో కీరాలు ఇక్కడ కూడా ఉన్నాయండి. మనకి ఏదన్నా వచ్చి ఇదిగో ఇది ఒక వైట్ కీర అండి. వైట్ కీరాలు ఇగో వైట్ కీర. అయితే రకరకాల కీరాలు అయితే మనకు వస్తే ఒకేసారి వద్దే వద్దే వచ్చేస్తాయి. మిరపకాయలు చూసారా? ఇదిగోండి చట్నీ. పచ్చిమిరపకాయలు మనకి చాలా ఉపయోగం అండి. పచ్చిమిరపకాయలు అయితే మనకి కూరల్లోకి అసలు ఉపయోగం చాలా. పచ్చిమిరప చెట్లు ఎక్కువ పెట్టుకోవాలి మనం టెర్రస్ మీద, బాగానే వస్తాయి. ఏదైనా మొదలవ్వాలండి. కాయటం మొదలైనవి అనుకోండి భలే వస్తాయి. మొండికేసినాయి అనుకో రావు. మొండికేసినాక చెట్లు మనుషుల్లాగానే చెట్లు కూడా అంతే అనమాట.
ఇంకా ఇంకా ఉన్నాయి అక్కడ.
ఇదిగోండి కొన్ని కోసుకున్నా. ఎక్కడుంది? లేవుగా.
అదిగో చెయ్యి.
అక్కడ కూడా ఉంది.
లోపలికి కూడా ఇంకా ఉంది చివరికి.
ఇక్కడ ఉంది. ఇగోండి నల్ల మిరపకాయలు. ఇవి నల్ల మిరపకాయలు నలుపు వచ్చేసినాక రెడ్గా అవుతాయండి. సీడ్స్ కొంచేస్తున్నాను, ఇవి సీడ్స్ కొంచేస్తున్నాను నేను వాటిని. మిరపకాయలండి. నేను ఒక గుమ్మడికాయ ఉందండి, గుమ్మడికాయ కోసుకుంటా. ఇదిగోండి 2 గుమ్మడికాయలు వచ్చినాయండి నాకు. ఇక్కడ ఒక గుమ్మడికాయ వచ్చింది, ఇదిగో ఇక్కడ ఒక గుమ్మడికాయ వచ్చిందండి. ఇది కొయ్యాలంటే అయ్యయ్యో అయిపోయింది.
ఏమైంది?
ఊడిపోయింది కాదు. నేను కోసేటప్పటికి కడుపు ఊడిపోయింది. చూసారా, గుమ్మడికాయ ఇచ్చిందండి. ఇక్కడ గుమ్మడికాయ ఇదిగో. ఇంకోండి, 2 గుమ్మడికాయలు వచ్చింది నాకు. చెట్టు అయితే ఇక్కడే ఉందండి, పాకేసి చచ్చిపోయింది చెట్టు. 2 గుమ్మడి. ఇగో టమాటాలండి, పోయినసారి బాగా వచ్చింది నాకు, కొంచెం తగ్గినాయి అనుకోవాలి ఇప్పుడు. ఇగండి లాంగ్ బీన్స్, లాంగ్ బీన్స్ అండి. ఇదిగోండి లాంగ్ బీన్స్, చూసారా ఎంత బాగుందో. ఇదిగోండి లాంగ్ బీన్స్. అసలు ఎంత పొడవు. ఇదిగోండి పొట్టకాయలు. ఆ మూల మీద ఉండే చూడు కాయలు.
వేసా కానీ ఇదిగోండి బెండకాయలు. బెండకాయలు ఊరికే ముదిరిపోతాయండి. తెచ్చుకో కొన్ని ఉంటే కొన్ని కోసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒకసారైనా చేసుకోవచ్చు. నా దగ్గర రెడ్ బెండలు ఎక్కువ ఉంది. చూసారండి, ఇగో దొండకాయ చూసారా? ఇగోండి కింద అసలు కేజీ పైన అవుతాయండి కోస్తే. ఇగో కేజీ పైన అవుతాయి కోస్తే. ఇదిగోండి ఎన్ని ఉన్నాయి చూసారా, ఎన్ని ఉన్నాయి. కోసుకుంటున్నాను నేను దొండకాయ. అసలు దొండ తీగుంటే కేజీలు కేజీలేనండి. కాకపోతే ఇవి లావయ్యండి. నాకు సన్నది ఉండేది, చక్కగా పెన్సిల్ దొండ ఉండేది, పోయింది. పోయిన సంవత్సరం ఉండాలి దుంప ఎక్కడ పెట్టి అంటే నేను సర్దించుకున్నా దొడ్డిని అంతా ఒకసారి ఇప్పుడు మారిపోయినాయండి, అప్పుడు పోయినాయి. లేకపోతే బాగానే ఇవన్నీ ఎక్కువ కాస్తాయి. కాకపోతే సాయిలు ఇంకొక రూట్ ఉందండి. ఇది బాగా పూత మీద ఉందండి. అసలు అంతే, అసలు టైం ఇవ్వదండి. పూత పోయటం కాయ రావటం, పూత పోయటం కాయ రావటం. ఇగోండి గుమ్మడికాయలు కోసుకున్నానండి. ఈ వంకాయలు, ఇగో దొండకాయలు. దొండకాయలు కోస్తే కేజీలేనండి. ఇగో గుత్తిబీరండి. నేను ఎక్కడికి వెళ్ళినా గుత్తిబీర కావాలి, గుత్తిబీర విత్తనాలు ఉన్నాయా అని అడిగేదాన్ని. ఇప్పుడు దొరికింది, వచ్చిందండి. ఇంతకుముందు నా దగ్గర లేదు. బీరకాయలు కాస్తాయి నాకు ఇప్పుడు. ఇదిగో కీరాలండి. కీరాలు కూడా ఇది కొత్త రకం అనుకుంటా. కీరాలు ఇది వేరు, ఈ వేరు, వేరు రకరకాలు ఉన్నాయండి కీరాలు. ఈ కాకరకాయలు, పొట్టకాయలు చూసారా? ఇదిగోండి లాంగ్ బీన్స్ ఎంత పొడవునండి అసలు, చాలా పొడవు ఉంది అసలు. చూసారా ఎంత పొడవే కదా.
చూడండి, ఇదిగోండి డ్రాగన్ ఫ్రూట్లు. నాకు చాలా తక్కువే వచ్చినట్లేండి. పోయిన సంవత్సరం చాలా వచ్చినాయి. ఇంకొక ఫస్ట్ కోత, రెండో కోత ఉన్నాయి చాలా. అయితే నేను ఇదిగోండి బచ్చల కూర కోసుకున్నానండి, గోంగూర, చుక్కకూర కోసుకున్నాను. ఇదిగో టమాటాలండి, టమాటాలు, పచ్చిమిరపకాయలు, బెండకాయలు ఇంతవరకే కోసుకున్నానండి. నా హార్వెస్ట్ బాగుందా? ఈ హార్వెస్ట్ కనుక మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైకులు కొట్టండి, లైకులు కొట్టండి, తప్పనిసరిగా లైకులు కొట్టండి. మీరు కూడా లైకులే మీరు అడగాలంటండి, నేను ఎప్పుడు అడగను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైకులు కొట్టండి అని అడగను. మీ యూట్యూబ్లో చెబుతున్నారు అడగాలి, అడగండి ఎవరు కొట్టరు కదా, అడగండి మీరు, అడిగితేనే కదా మీ లైకులు కొడితేనే కదా మీ ఛానల్ ముందరికి వెళ్ళేది అంటున్నారు. అందుకని తప్పనిసరిగా లైక్ పెట్టండి అందరు చూసిన వాళ్ళందరూ. నా హార్వెస్ట్ బాగుందా? బాయ్ అండి.